క్రీస్తునాథుని యందు ప్రియ క్రైస్తవ సంగమా, ఈ రెండు వేల ఇరవై ఐదవ మహాజూబ్లీ సంవత్సర ఆధ్యాత్మిక స్థల సందర్శన యాత్రలో భాగంగా విచ్చేస్తున్న మీ అందరికీ విశాఖపట్నం ఆర్చి డయాసిస్ పునీత ఆంతోనీ వారి కథోలికా దేవాలయం విజయనగరం విచారణ మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ అందిస్తున్న గొప్ప సువర్ణ అవకాశం.
తపఃకాల.
కుటుంబ సమేతంగా పాల్గొనండి, దర్శించి ప్రార్థించండి. నూట నలభై ఏళ్ల చరిత్ర గల పురాతన దేవాలయమునందు ప్రతిష్ఠించబడిన పునీత అద్భుతాల ఆంతోనీ వారి శరీర అవశేషాలను, అనేక నామకరణములతో పిలువబడుతున్న అమ్మ మరియ స్వరూపాలను మరియు యేసుక్రీస్తు శ్రమల పాటుల చరిత్రను కళ్లకు కట్టినట్టుగా తెలియజేసే స్వరూపాలను దర్శించి ధ్యానించి ఆధ్యాత్మిక దైవ దీవెనలను మెండుగా పొందండి. ఇట్లు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్న వారు మీ ఫాదర్ లూర్దు మార్నేని.